జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎన్నమనేని సృజన్ రావు గారు గత నాలుగు రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించగా, శుక్రవారం వారి స్వగృహం మేడిపల్లిలో వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసిన మాజీ మంత్రి, పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, జెడ్పీ వైస్ చైర్మన్ హరిచరణ్ రావు, మాల్యాల జెడ్పీటీసీ కొడపలకల రామ్మోహన్ రావు, జగిత్యాల జిల్లా వెల్మ సంఘం అధ్యక్షులు మాచనేని వెంకటేశ్వరరావు, ఏలేటి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అది ఓటేసి వస్తుంటే నేను అన్నయ్య ఫోన్ చేసిన, రారా అనేసి ఓటేసిన కదా, నేను హాస్టల్లో జాబ్ చేసేది సాయంత్రం వరకు డ్రాప్ చేసి వస్తాను.
ఫైవ్ మినిట్స్ బిఫోర్ మాట్లాడిన కదా.
గేట్ దిగి వస్తున్నా.
మెయిన్ రోడ్ కదా.
ఇక్కడ మేడిపల్లికి.